ఒక వరి రైతు రీసెంట్గా ఒక వారం రోజుల క్రితం మనకి వరి పంటలో ఏం చేశారంటే, ప్రతి సంవత్సరం కూడా దాల్వా ఊడ్చినప్పుడు మొదట 3 కోటాలు పూర్తి చేసిన తర్వాత 50 నుంచి 60 రోజులు, 40 నుంచి సుమారుగా 50 రోజులు అలా వచ్చేటప్పటికి మనం రంగు తగ్గటం గమనిస్తాం. అప్పుడు ఏం జరుగుతుంది, మళ్ళీ తీసుకెళ్ళి ఏ యూరియా కాంబినేషన్లోనో మనం కొద్దిగా ఎరువులు ఇచ్చినప్పుడు మళ్ళీ రంగు పచ్చబడి కొంచెం చేను అందంగా కనిపించడం జరుగుతుంది. అయితే తాత్కాలికంగా రంగు రావడం గురించి నత్రజని, యూరియాని వేసినప్పుడు ఏమవుతుందంటే అప్పుడు రంగు బాగానే వచ్చి కనపడుతుంది, బాగుంటుంది. అది గ్రాడ్యువల్గా మనకి తెగుళ్ళ రూపంలోకి ఎదురయ్యి మళ్ళీ మనల్ని ఇబ్బంది పెడతా ఉంటుంది. ఇది గమనించినటువంటి రైతు ఏమన్నారంటే, ప్రతి సంవత్సరం ఇలా రంగు తగ్గుతుంది, 3 కోటాలు పూర్తయ్యి అని వేసేటప్పటికి 40-50 రోజులు వచ్చేటప్పటికి మనకు రంగు తగ్గిపోవడం జరుగుతుంది. ఆ టైంలో కనుక మళ్ళీ యూరియా వేసామంటే మళ్ళీ తెగుళ్ళు వచ్చేస్తున్నాయి అనేసి ఆ రైతు గమనించి ఏమన్నారంటే మాతోటి, మనం రంగును కోల్పోకుండా ప్లస్ ఆ టైంలో కూడా మనం దానికి కావాల్సినటువంటి కొన్ని పోషక పదార్థాలను మీరు సిఫార్సు చేయండి అనేసి మనల్ని అడగటం జరిగింది. మనం అప్పుడు ఎమినో యాసిడ్ చిలేట్స్లో ఉన్నటువంటి మైక్రోన్యూట్రియన్స్ మిక్స్ అయ్యి ఉన్నటువంటి ఎమినో యాసిడ్ చిలేట్స్ని మనం రికమెండేషన్ చేయటం జరిగింది. యూరియా సూపర్ పొటాష్ సమానంగా ఉన్నటువంటి వాటర్ సాల్యుబుల్స్ ప్రోడక్ట్ని ప్లస్ ఎమినో యాసిడ్ చిలేట్స్ని రెండింటిని కలిపి స్ప్రేయింగ్ చేయమని మనం సజెషన్ ఇవ్వడం జరిగింది. మనకు కావాల్సినటువంటి కలర్ వస్తుంది మరియు చేను యొక్క అభివృద్ధిని మరింత ప్రేరేపిస్తుంది, తద్వారా దిగుబడిలో ప్రముఖ పాత్ర వహిస్తుంది అనేసి. ఇది రెసిస్టెన్స్ అంటే మనకి వ్యాధి నిరోధక శక్తి, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి మొక్కకు ఎప్పుడైతే రోగ నిరోధక శక్తి పెరిగిందో తెగుళ్లను తట్టుకునే గుణం పెరుగుతుంది, తద్వారా మనకి దిగుబడి పెరుగుతుందని మనం సలహా ఇవ్వటం జరిగింది. ఆయన ఇమీడియట్గా సుమారుగా ఒక 100 ఎకరాలకు ఎమినో యాసిడ్ చిలేట్స్ 320 యూరియా సూపర్ పొటాష్ సమానంగా ఉన్నటువంటి వాటర్ సాల్యుబుల్ ప్రోడక్ట్ని మనకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది అనమాట అండి. కాబట్టి రైతు సోదరులు అందరికీ కూడా ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. యూరియాని మనం రంగు గురించి ప్రేరేపించినప్పుడు, దాన్ని ఉపయోగించినప్పుడు దాని వెనకాలే తెగుళ్ళు పరిగెత్తుకుంటూ వస్తాయని మర్చిపోకండి.